లొకేషన్ ఏంది, మనం దిగే గుట్టలేంది.
వేస్తూనే ఉండప్ప. మొత్తం రైట్ సైడ్ విన్నాడు.
ఓం నమ శివాయ. ఒక్క కాలు కొట్టే మిస్టేక్ అయినా నమ శివాయనే
Sorry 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 ఏం పట్టుకో చెప్పినావుగా ఒకసారి.
కింద ఉంటాం. శివాయ. ఆ లొకేషన్ తీసాను.
అవునంట.
ఇదంతా కుంటారు.
పడతా మేము గిట్ల ఒకటి తీసుకో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకర. శ్రీశైలం డ్యాం లొకేషన్ వ్యూ సూపర్ ఉంది. ఓం నమ శివాయ. ఇది చేస్తున్నారు, విద్య పని చేస్తున్నారు. ఓం నమ శివాయ స్వామి.
ఓం నమ శివాయ.
శ్రీశైలం డ్యామ్ పైన మనం జన్మలో ఇది ఫస్ట్ టైం శ్రీశైలం డ్యామ్ మీద నడవడం. ఎంతసేపు ఉన్నా బస్సులలో పోతే, బైక్లలో పోతే రోడ్డు మీద పోవడం తప్ప శ్రీశైలం డ్యాము మీద పోవడం అనేది ఈసారి పాదయాత్ర. డ్యామ్ అదో పాతాళ గంగ,
ఫస్ట్ ఎక్కడ పాతాళ?
అదో పాతాళ గంగ, అదో ఘాట్, పాతాళ గంగ ఘాట్ అది.
ఓకే. ఆహా.
మెల్ల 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 పాతాళ గంగ ఘాట్. కానీ పాదయాత్ర చేయడం అనేది చాలా టఫ్, అది
ఉమ్.
చాలా కష్టంతో కూడుకున్నది.
ఉమ్.
చాలా ఈజీ అనుకుంటాం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది ఇది. అంటే నడవచ్చు, కాకపోతే నిదానంగా చూసుకుంటూ పోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఉరుకులాడకూడదు. మనం ఎంత ఉరుకులాడి పోదామని చూస్తే అంత డేంజర్ మనకు అవుతుంది. సో మో వాటర్ ఓన్లీ బిల్లలు చేసి పెట్టింది స్వామి.
ఉమ్.
జమానాలో ఎప్పుడో ఎప్పుడో జమానాల డ్యామ్ మీద జ బిల్లలు చేసి పెట్టారు.
ఉమ్.
బిల్లలే బిల్లలు పోసి పెట్టారు.
ఓన్లీ బిల్లులతోటే బండ్లు పోయినా ఏమైతలేదు.
అంత గట్టితనము అప్పట్లో భలే చేసారు కదా. ఇదిగో రూపులు చూసినావా? First gate, first gate, second gate ఇది,
ఇది ఫస్ట్ గేట్.
సెకండ్ గేట్ మళ్ళీ వాళ్ళు ఇదిగో థర్డ్ గేట్, గేట్ చూపెట్టు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ ఓం నమ శివ శంకర. శ్రీశైలం.